అందరికీ నమస్కారం. నేను మీ పిఆర్కే మాస్టర్ని. నీ జీవితానికి కారణం ఎవరు? నీ తల్లిదండ్రుల, సమాజమా, పరిస్థితులా, లేదా నువ్వేనా? మన కర్మలకు ఎదుటివారిని దూషించడం ఈరోజు ఒక అలవాటుగా మారిపోయింది. ఏదైనా తప్పు జరిగితే వాళ్ళ వల్లే, ఏదైనా సాధించలేకపోతే పరిస్థితుల వల్లే, నా తల్లిదండ్రులు ధనవంతులై ఉంటే నా జీవితం ఇంకోలా ఉండేది అని చెప్పుకుంటూ మన బలహీనతల్ని కాదు, మన కారణాలను పెంచుకుంటాం. అలా తెలియకుండానే మన సామర్థ్యానికి మనమే తాళం వేస్తాం. కానీ ఒక కఠినమైన నిజం ఉంది. మన కష్టాలకు సుఖాలకు బాధ్యత వహించాల్సింది ఎవరో కాదు, మనమే. మన తప్పును మనమే అంగీకరించే ధైర్యం వచ్చిన రోజే జీవితం మారడం మొదలవుతుంది. ఆ రోజే భయం ఆత్మవిశ్వాసం అవుతుంది, వెనకడుగు ముందడుగు అవుతుంది. సీతమ్మ తల్లి తన కష్టాలకు రాముణ్ణి ఎప్పుడూ దూషించలేదు. ఇవి నా కర్మఫలాలే అని స్వీకరించింది. అందుకే ఆమె దుఃఖంలోనూ దేవతగా నిలిచింది. నిందించడం ఆపు, బాధ్యత తీసుకో. అప్పుడే నీ జీవితానికి నిజమైన విముక్తి. Thank you.